సర్వైకల్ క్యాన్సర్ దీనివల్ల చాలామంది అవగాహన లేకుండా చాలామంది మహిళలు చనిపోతూ ఉన్నారు. దీని గురించి తెలుసుకోవడానికి ప్రస్తుతం మనతో పాటు గైనకాలజిస్ట్ అయిన భార్గవి గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే మ్యామ్. ఈ cervical cancer వల్ల చాలామంది అవగాహన లేకుండా చాలా లాస్ట్ స్టేజ్లో తెలుసుకొని ట్రీట్మెంట్ తీసుకొని చనిపోయే వాళ్ళ సంఖ్య భారతదేశంలో చాలా ఎక్కువగా ఉంటుంది. అసలు cervical cancer అంటే ఏంటి, దాన్ని ఎట్లా ట్రీట్మెంట్ తీసుకోవాలి, దాని సిమ్టమ్స్ ఎలాగుంటాయి మాకు చెప్పండి.
షూర్ అండి, చాలా మంచి క్వశ్చన్ అడిగారు. యాక్చువల్గా ఇప్పుడు cervical cancer మనం చూసుకున్నట్టయితే అవుట్ ఆఫ్ ఎవ్రీ 8 ఉమెన్ ఒక స్త్రీకి ఈ cervical cancer అనేది చూస్తున్నాము. అసలు cervical cancer అంటే ఏంటి, దీని సిమ్టమ్స్ ఏంటి, దీని లక్షణాలు ఎలా ఉంటాయి, ఏ ఏజ్ గ్రూప్లో ఎక్కువ చూస్తుంటాము, దీని గురించి వివరంగా తెలుసుకుందాం. I'm Dr. Bhargavi Reddy, consultant obstetrician, gynaecologist, laparoscopic surgeon at Medicover Hospital, Hitech City. Cervical cancer అంటే ఏంటి? మనకి తెలిసినట్టు అందరికీ ఆడవాళ్ళకి గర్భసంచి అనేది ఉంటుంది. ఈ గర్భసంచి ముఖద్వారాన్ని సర్విక్స్ అంటారు. ఈ ముఖద్వారానికి వచ్చే క్యాన్సర్నే cervical cancer అని అంటారు. అసలు ఈ cervical cancer ఏ ఏజ్ గ్రూప్లో చూస్తూ ఉంటాం? జనరల్గా ఈ cervical cancer అనేది ఒక హెచ్పివి అనే ఒక వైరస్ ద్వారా వస్తుంది. హెచ్పివి అంటే ఏంటి? ఇది ఒక సెక్షువల్గా ట్రాన్స్మిట్ చేసే వైరస్, అంటే హ్యూమన్ ప్యాపిలోమా వైరస్ అని అంటారు. ఇది సెక్స్ ద్వారా సంక్రమిస్తుంది. సో ఈ వైరస్ మోస్ట్లీ మనము 30 నుంచి 45 అంటే సెక్షువలీ యాక్టివ్ ఉన్న ఉమెన్లో చూస్తూ ఉంటాము. కాబట్టి ఈ cervical cancer కూడా ఇదే ఏజ్ గ్రూప్లో మనము చాలా కామన్గా చూస్తూ ఉంటాము.
దీనికి ఫస్ట్ ఆఫ్ ఆల్ ట్రీట్మెంట్ ఎట్లుంటుంది? ఆ పేషెంట్కి ట్రీట్మెంట్ స్టేజెస్ వారిగా ఉంటుందా?
సో మొదలు ట్రీట్మెంట్కి ముందు అసలు ఈ వైరస్ అనేది వచ్చినప్పుడు మనం దీన్ని ఎలా గుర్తించాలి? సో ఈ వైరస్ మనకి వచ్చిందా లేదా అని తెలుసుకోవాలంటే ఒకటే ఒక టెస్ట్ అండి, దీన్నే ప్యాప్స్ టెస్ట్ అంటారు, అంటే ప్యాప్స్మియర్. ఈ టెస్ట్ ప్రతి స్త్రీ చేయించుకోవాలి. ఒకసారి వాళ్ళ సెక్షువల్ యాక్టివిటీ స్టార్ట్ అయినప్పటి నుంచి ఈ ప్యాప్స్మియర్ టెస్ట్ ఎవ్రీ 3 సంవత్సరాలకు ఒకసారి చేయించుకోవాలి. ఎందుకనంటే cervical cancer జనరల్గా 4 స్టేజెస్లో వస్తుంది. సో ఫస్ట్ స్టేజ్లో మనం ఈ cancer చూడలేము, పేషెంట్కి ఎటువంటి సిమ్టమ్స్ ఉండవు, అంటే చేతికి కూడా తగలదు. ఈవెన్ మేము ఎగ్జామిన్ చేసినా కూడా ఈ cervical cancer మొదటి స్టేజ్ గుర్తించలేము. సో అందుకనే ప్రతి స్త్రీ ప్యాప్స్మియర్ ఖచ్చితంగా చేసుకుంటే ప్రీ cancer స్టేజెస్ కానీ మొదటి స్టేజ్ cervical cancer కానీ స్టార్టింగ్లోనే మనం పట్టుకోవచ్చు. ఈ ప్యాప్స్మియర్కి అంత ఇంపార్టెన్స్ ఉంది. సో ప్రతి స్త్రీ సెక్షువల్ యాక్టివిటీ స్టార్ట్ అయినప్పటి నుంచి ఖచ్చితంగా ఈ ప్యాప్స్మియర్ అనేది ఖచ్చితంగా చేయించుకోవాలి.
అంటే ఈ cervical cancer ఓన్లీ పెళ్ళయి సెక్షువల్ యాక్టివిటీస్లో ఉన్న వాళ్ళకి మాత్రమే వస్తుందా, లేకపోతే ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం చాలామంది ముందే పెళ్ళికి ముందే చాలా మంది అలా పార్టిసిపేట్ చేస్తున్నారు కూడా, వాళ్ళకు కూడా ఏమైనా సంక్రమించి ఉంటుందా?
పెళ్ళి కాదండి ఇక్కడ ప్రాబ్లము. ఇక్కడ మెయిన్గా సెక్షువల్ యాక్టివిటీ ఎప్పుడు స్టార్ట్ చేశారు, ఏ ఏజ్ గ్రూప్లో స్టార్ట్ చేశారు, పెళ్ళి అయినా అవ్వకపోయినా సెక్షువల్ యాక్టివిటీ ఈ మధ్య చాలా, ఎందుకు సర్వైకల్ క్యాన్సర్ ఒకప్పుడు కన్నా ఇప్పుడు ఎందుకు ఎక్కువగా ఉంది అని అంటే చాలామంది అమ్మాయిలు మ్యారేజ్కి ముందే సెక్షువల్ యాక్టివిటీ స్టార్ట్ చేస్తున్నారు. సో సెక్షువల్ యాక్టివిటీ స్టార్ట్ చేశారు అని అంటే ఖచ్చితంగా ఈ హెచ్పివి వైరస్ అనేది వాళ్ళకి వాళ్ళ పార్ట్నర్ నుంచి సంక్రమిస్తుంది. హై రిస్క్ గ్రూప్ అని అంటారు. హై రిస్క్ గ్రూప్ అంటే ఏంటి? వీళ్ళలో ఎక్కువగా వైరస్ వృద్ధి చెందే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎవరైతే మల్టిపుల్ పార్ట్నర్స్ ఉంటారో, ఎవరికైతే రోగనిరోధక వ్యాధులు ఉంటాయో, ఎవరికైతే ఇమ్యూనిటీ తక్కువ ఉంటుందో, ఆటో ఇమ్యూన్ డిజీజెస్ ఉంటాయో, ఎవరైతే మల్టిపుల్ రిలేషన్షిప్స్లో ఉంటారో వీళ్ళకి ఈ వైరస్ లోడ్ అనేది ఎక్కువ ఉంటుంది. సో వీళ్ళు కానీ ఈ ప్యాప్స్మియర్ కానీ చేయించుకోకపోతే ఈ వైరస్ డౌన్ the lane, ఎందుకంటే వైరస్ వచ్చిన వెంటనే ఇది క్యాన్సర్గా వృద్ధి చెందదు, ఇది ఒక 10 to 15 years time పడుతుంది. ఆలోపు మనం ఈ ప్యాప్స్మియర్ ద్వారా మనం ఈ వైరస్ని గుర్తించినట్టయితే మనము వెంటనే ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేసి ఈ సర్వైకల్ క్యాన్సర్ని మనము 100% ప్రివెంట్ చేయొచ్చు.
అంటే అదర్ కంట్రీస్తో కంపేర్ చేస్తే మన కంట్రీలో చాలా ఎక్కువ ఉంది ఈ క్యాన్సర్ అనేది. దాంట్లో అంటే అవగాహన లేకపోవడమా, లైక్ ఇప్పుడు ట్రీట్మెంట్ అనేది వాళ్ళు సింప్టమ్స్ సరిగా గుర్తించకపోవడమా ప్రాబ్లమ్?
మన వాళ్ళు యాక్చువల్గా మన ఇండియాలో లేడీస్ స్త్రీ ప్రాబ్లమ్స్ ఉంటే తప్పించి రారు. సో మనకి ప్యాప్స్మియర్ అనేది చాలా మందికి అవగాహన లేదు. మనకి హెల్తీగానే ఉన్నాం కదా, ఏమి ప్రాబ్లమ్స్ లేదు, సో ప్యాప్స్మియర్ అనేది వాళ్ళు చేయించుకోరు. ప్లస్ సిమ్టమ్స్ని కూడా చాలా వరకు ఇగ్నోర్ చేస్తూ ఉంటారు. అండ్ ఎవరైతే సిమ్టమ్స్తో వస్తున్నారో ఆల్రెడీ వాళ్ళకి సర్వైకల్ క్యాన్సర్ స్టేజ్ 2 కానీ స్టేజ్ 3లో కానీ 4లో కానీ ఉంటేనే సిమ్టమ్స్ ఉంటాయి. So first stage pre cancer stage మన వాళ్ళు ఆల్రెడీ మిస్ చేస్తున్నారు కాబట్టి మన ఇండియాలో మోస్ట్ కామన్ క్యాన్సర్ సర్వైకల్ క్యాన్సర్గా ఉండిపోయింది. And most common cause of death in women ఇది కూడా మన సర్వైకల్ క్యాన్సరే. సో ప్రతి లేడీస్కి నేను చెప్పేది ఏంటంటే ఖచ్చితంగా ప్యాప్స్మియర్ అనేది ఎవ్రీ 3 ఇయర్స్కి ఒకసారి చేయించుకోండి. మీ గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళండి, ఈ టెస్ట్ కంపల్సరీ చేయించుకోవాలి.
అంటే ఈ క్యాన్సర్ వల్ల మీ దగ్గరకు వచ్చిన పేషెంట్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి గర్భసంచి తీసేస్తారు అని అన్నారు కదా, అంటే ఆ తీసేసిన తర్వాత మదర్గా మొత్తం కోల్పోతుంది తను. అంటే అలాంటి టైంలో
అంటే ఇప్పుడు ఈ క్యాన్సర్లో స్టేజెస్ మనం ఇందాక డిస్కస్ చేసినట్టు ప్రీ క్యాన్సర్ స్టేజ్ అయితే గర్భసంచి తీయాల్సిన అవసరం లేదు. ఏదైతే పార్ట్ మనము డ్యామేజ్ అయిందని ఆ వైరస్ ద్వారా మనం చూస్తామో ఆ పార్ట్ని మాత్రం తొలగిస్తే సరిపోతుంది. ఆ తర్వాత వాళ్ళు ప్రెగ్నెన్సీ కూడా ప్లాన్ చేసుకోవచ్చు.
అంటే ఈ సర్వైకల్ క్యాన్సర్ని పక్కన పెడితే, అంటే ఈ జనరేషన్లో ఎక్కువ చాలా మందికి పెళ్ళైన తర్వాత పిల్లలు అనేది చాలా అంటే పిల్లలకి కన్సీవ్ అవ్వడానికి చాలా టైం పడుతుంది. దానికి రీజన్స్ ఏముంటాయి మ్యామ్? ఇది
యాక్చువల్గా ఈ సర్వైకల్ క్యాన్సర్కి ఇప్పుడు మనము డిస్కస్ చేసే ఇన్ఫర్టిలిటీకి యాక్చువల్గా రిలేషన్ లేదు. బట్ స్టిల్ మీరు అడుగుతున్నారు కాబట్టి ఇన్ఫర్టిలిటీ మన ఇండియాలో చాలా పెరిగిపోయింది. దీనికి మళ్ళీ రకరకాలుగా కారణాలు ఉండొచ్చు. లేట్ మ్యారేజెస్ అవ్వచ్చు, మ్యారేజ్ చేసుకున్న తొందరగా ప్రెగ్నెన్సీ ప్లాన్ చేయకపోవడము, ఊబకాయం అంటే ఒబిసిటీ, అండ్ చాలా వరకు ప్రెగ్నెన్సీ ప్లానింగ్ కూడా చాలామంది రకరకాలుగా కాంట్రసెప్షన్స్, ఐపిల్స్ వాడడం ఎక్కువైంది, రకరకాల హార్మోన్ మిస్యూజ్ ఎక్కువైంది, స్ట్రెస్ ఎక్కువైంది, లైఫ్ స్టైల్ చేంజెస్, యాక్టివిటీ కానీ ఫిజికల్ స్ట్రెస్ కానీ అన్నీ ఎక్కువ అయ్యాయి. కాబట్టి మన ఇన్ఫర్టిలిటీ కూడా మేల్స్లో కానీ ఫీమేల్స్లో కానీ చాలా ఎక్కువ చూస్తున్నాము.
ఈ మధ్య చాలామంది మనం కొన్ని న్యూస్ వింటున్నాం, చాలామంది మొన్న జరిగిన ఇన్సిడెంట్ కానీ గైనకాలజిస్టు వేరే స్పర్మ్ కౌంట్ తక్కువ ఉన్న వాళ్ళని తీసుకొచ్చేసి స్పర్మ్స్ ఒక దగ్గర కలెక్ట్ చేసేసి అట్లా చేశారు. అట్లాంటి ట్రీట్మెంట్ తీసుకునే వాళ్ళకి అంటే ఫ్యూచర్లో ఏమన్నా
ఇప్పుడు ఐవీఎఫ్ అనేది మన ఆర్టిఫిషియల్ రిప్రొడక్టివ్ టెక్నిక్స్ అనేది ఇప్పుడు చాలా గైడ్లైన్స్తో ఉన్న హాస్పిటల్స్ని పేషెంట్స్కి తెలుసుకోవాల్సిన అవగాహన ఎంతైనా ఉంది. You have to choose the right setup, right fertility center. Trust చాలా ఇంపార్టెంట్ అండి మెయిన్గా. సో ఒక డాక్టర్ని మీరు నమ్మి ట్రస్ట్ చేసి ఆ డాక్టర్ తో మీరు ట్రీట్మెంట్కి వెళ్తున్నప్పుడు మీరు ఫస్ట్ అక్కడ ఆ ఏఆర్టీ సెంటర్ వాళ్ళు గైడ్లైన్స్ ప్రకారంగా పెట్టారా లేదా, దాంట్లో అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా తెలుసుకోవాల్సిన బాధ్యత మీదే.
ఇప్పుడు మీ దగ్గరకు వచ్చే పేషెంట్ చాలా అంటే చాలా మందికి స్పర్మ్ కౌంట్ అనేది చాలా తక్కువగా ఉంటుంది మ్యామ్. అది చాలా ఇప్పుడున్న ఎన్విరాన్మెంట్, ఫుడ్ కానీ తీసుకునే వాళ్ళకి మీరు ట్రీట్మెంట్ ఎలా ఇస్తున్నారు?
సో మేల్ ఇన్ఫర్టిలిటీ అనేది చాలా వాస్ట్ టాపిక్ అండి. ఇప్పుడు ఏదైతే మీరు ఫర్టిలిటీ సెంటర్స్లో చూస్తున్నారో అక్కడ ఖచ్చితంగా మీకు ఆండ్రాలజిస్ట్ కన్సల్టేషన్ మేము ఖచ్చితంగా పేషెంట్ని రెఫర్ చేస్తూ ఉంటాం. నిజంగా స్పర్మ్ కౌంట్ తక్కువ ఉంటే, ఎందుకంటే చాలా వరకు మేల్స్ మా దగ్గరికి రారు టెస్టింగ్కి. సో మేల్ ఇన్ఫర్టిలిటీ ఉంటే ఖచ్చితంగా వాళ్ళు ఒక ఆండ్రాలజిస్ట్తో ఎగ్జామిన్ చేసి అసలు ఏంటి ప్రాబ్లం డీటెయిల్గా ఎవాల్యుయేట్ చేసి దాని తర్వాత మనము ట్రీట్మెంట్కి వెళ్ళాలి.
ఇవి ఏవైతే పీరియడ్స్ పిల్స్ ఉంటాయో మ్యామ్, అవి ఎక్కువ ఈ మధ్య అమ్మాయిలు యూజ్ చేయడం కానీ దానివల్ల ఎఫెక్ట్ అయ్యి చాలా మంది అమ్మాయిలు చనిపోవడం కూడా జరిగింది. అంటే ఆ పిల్స్ వల్ల అంత ఎఫెక్ట్ ఉంటుందా?
యాక్చువల్గా పిల్స్ వల్ల డైరెక్ట్ ఎఫెక్ట్ చనిపోవడం వరకు ఉండకపోవచ్చు. వాళ్ళకి ఏమైనా మెడికల్ ఇష్యూస్ ఉన్నాయనేది తెలుసుకోవాలి. యాక్చువల్గా ఈ పిల్స్ ఏవైతే ఉంటాయో వీటిలో హార్మోన్స్ ఉంటాయి, మెయిన్గా ఈస్ట్రోజన్ కానీ ప్రొజెస్ట్రాన్ కానీ. సో ఈ హార్మోన్స్ వల్ల మెయిన్గా పీరియడ్ డిస్టర్బెన్సెస్ అయ్యే అవకాశాలు చూస్తాం కానీ డైరెక్ట్ డెత్ అనేది ఉండకపోవచ్చు. వాళ్ళకి ఇంకేదైనా వేరే మెడికల్ హిస్టరీ ఉన్నా అలాంటి కేసెస్లో మనము డైరెక్ట్ కాంట్రిబ్యూషన్ చెప్పడానికి కూడా కుదరదు.
ఇదైతే హెచ్పి వ్యాక్సిన్ ఉందో దాని పట్ల అది వ్యాక్సిన్ గురించి ఒకసారి చెప్పండి.
హెచ్పివి వ్యాక్సిన్ అనేది ఇది ఎందుకంటే cervical cancer అనేది ఇది only cancer which can be prevented 100% by vaccine. ఈ వ్యాక్సిన్ అనేది మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గైడ్లైన్స్ ప్రకారంగా ప్రతి అమ్మాయి అంటే ఇప్పుడు జనరల్గా మనకి సెక్షువల్ యాక్టివిటీ స్టార్ట్ అవ్వకముందే ఈ వ్యాక్సిన్ తీసుకుంటే ఈ cancer అనేది మన అమ్మాయిలకి రాకుండా చేసుకోవచ్చు. సో నేను చెప్పేది ఏంటంటే ప్రతి అమ్మాయి కానీ అబ్బాయి కానీ బిలో 15 ఈ వ్యాక్సిన్ 2 డోసెస్ తీసుకున్నట్టయితే ఈ cancer ని మనము 100% ప్రివెంట్ చేయొచ్చు. అండ్ ఈ వ్యాక్సిన్ మ్యారేజ్ తర్వాత తీసుకోవచ్చా లేదా అంటే మ్యారేజ్ తర్వాత కూడా తీసుకోవచ్చు. బట్ ఈ ఆల్రెడీ మన బాడీలో సెక్షువల్ యాక్టివిటీ ద్వారా ఈ వైరస్ వచ్చేసింది కాబట్టి ఈ వ్యాక్సిన్ ప్రొటెక్షన్ అనేది 100% చెప్పలేము, బట్ తీసుకుంటే మంచిది.
ఇది ఏదైతే cervical cancer ఉందో దానివల్ల అంటే ఎన్ని స్టేజెస్లో ట్రీట్మెంట్ చేసి, అంటే స్టేజ్ 1 to 4 వరకు ఉంటుంది కదా మ్యామ్. అంటే మీ దగ్గరకు ఒకవేళ సెకండ్ స్టేజ్లో వచ్చిన వాళ్ళకి ఎలాంటి ట్రీట్మెంట్ చేస్తారు, థర్డ్ స్టేజ్, ఫోర్త్ అలాంటి వాళ్ళకి ఎట్లా ట్రీట్మెంట్ సపరేట్ చేస్తారు?
సో cervical cancer 4 స్టేజెస్లో చూస్తూ ఉంటాము. సో ఫస్ట్ స్టేజ్లో అసలు ఏ సిమ్టమ్స్ ఉండవు. ఈవెన్ డాక్టర్ నా దగ్గరికి ఫస్ట్ స్టేజ్లో పేషెంట్ వస్తే ఎగ్జామిన్ చేస్తే వీళ్ళకి cancer ఉందా లేదా నేను చెప్పలేను. ఎందుకు అనంటే ఈ ఫస్ట్ స్టేజ్లో cancer అనేది ఓన్లీ మైక్రోస్కోప్ కిందే కనిపిస్తుంది. అందుకే ఈ ప్యాప్స్మెర్ గురించి అంతగా అందరికీ చెప్తున్నాం, ఖచ్చితంగా చేయించుకోవాలి ప్యాప్స్మెర్ టెస్ట్ అనేది. తర్వాత సెకండ్ స్టేజ్, థర్డ్ స్టేజ్లో జనరల్గా సిమ్టమ్స్తో ప్రజెంట్ అవుతూ ఉంటారు. లైక్ కంటిన్యూస్ బ్లీడింగ్ అవ్వచ్చు, లేదంటే సెక్స్ చేశాక బ్లీడింగ్ కనిపిస్తుంది కొంతమందికి, కొంతమందికి తెల్ల బట్టలు అంటే వైట్ డిశ్చార్జ్ దుర్వాసన రావడం, తర్వాత ఇంటర్మిటెంట్ బ్లీడింగ్ అంటే 2 పీరియడ్స్కి మధ్యలో బ్లీడింగ్, ఇలాంటి సిమ్టమ్స్తో ప్రజెంట్ అయినప్పుడు ఎప్పుడైతే మనము ఎగ్జామిన్ చేస్తామో వాళ్ళకి కింద గర్భసంచి ముఖద్వారం దగ్గర ఒక పుండులాగా కనిపిస్తూ ఉంటుంది. ఇదే స్టేజ్ మనకి సెకండ్ స్టేజ్లో ఇలా కనిపించినప్పుడు మనం జనరల్గా రాడికల్ హిస్టరెక్టమీ అంటే గర్భసంచి తీసేయడం జరుగుతుంది. దాంతోపాటు థర్డ్ స్టేజ్, ఫోర్త్ స్టేజ్లో కనిపించినట్టయితే మనకి ఖచ్చితంగా వాళ్ళకి కీమో రేడియేషన్ ఖచ్చితంగా ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
అంటే ఈ cancer వచ్చినప్పుడు కీమోథెరపీ అంటే నార్మల్ cancer లాగానే వీటికి కూడా కీమోథెరపీ అట్లా చేస్తారా ట్రీట్మెంట్ మ్యామ్?
అవునమ్మా. సో స్టేజ్ 3, స్టేజ్ 4 ఉన్నప్పుడు ఖచ్చితంగా ఈ వైరస్ని మనం ష్రింక్ చేయడానికి సర్జరీతో పాటు కీమో రేడియేషన్ అనే మెథడ్ ద్వారా ఈ సెల్స్ని మొత్తం డ్రై చేసేస్తాము ఈ కీమో రేడియేషన్ ద్వారా. ఓన్లీ థింగ్ ఏంటంటే ఎప్పుడైతే థర్డ్ స్టేజ్, ఫోర్త్ స్టేజ్లో వాళ్ళు లేట్గా వస్తారో కీమో రేడియేషన్తో కూడా కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. ఎందుకు అంటే మనకి గర్భసంచితో పాటు చుట్టుపక్కన వేరే ఆర్గన్స్ కూడా ఉంటాయి, అంటే మూత్రం సంచి అవ్వచ్చు, పేగులు అవ్వచ్చు. సో కొన్ని వాళ్ళ క్వాలిటీ ఆఫ్ లైఫ్ కొంచెం తగ్గుతుంది. బట్ ఈ వైరస్ని మ్యాక్సిమం వీళ్ళ సర్వైవల్ రేట్ కానీ వీళ్ళకి ఈ సక్సెస్ థెరపీ, ఈ cancer కీమోథెరపీ మాత్రం సక్సెస్ చాలా బాగుంటుంది, వీళ్ళ సర్వైవల్ రేట్ కూడా బాగుంటుంది. సో అంతగా భయపడాల్సిన అవసరం అయితే లేదు.
Okay ma'am. అంటే ఈ cervical cancer కాకుండా ఇంకా అంటే అమ్మాయికి ఒక స్టేజ్ నుంచి ఇప్పుడు పెళ్ళయ్యే వరకు కానీ పెళ్ళైన తర్వాత కానీ ఎలాంటి రకాల క్యాన్సర్స్ రావచ్చు? అంటే వెజైనల్ cancer వింటున్నాం ఈ మధ్య, చాలా క్యాన్సర్స్ వింటున్నాం, వాటి వల్ల ఏమన్నా ఎఫెక్ట్ ఉంటుందా?
జనరల్గా ఇప్పుడు చాలామందికి నేను చెప్పే ఇప్పుడు టీనేజ్ వాళ్ళకైతే మెయిన్గా ఏంటంటే సెక్షువల్ యాక్టివిటీ ఏజ్ లిమిట్ చాలా వరకు ఇప్పుడు తగ్గిపోయింది. ముందులాగా మ్యారేజ్ తర్వాత సెక్షువల్ యాక్టివిటీ చేసే వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. చాలామంది ప్రీ మ్యారేజ్ సెక్స్ చేస్తున్నారు. సో వాళ్ళందరికీ చెప్పేది ఏంటంటే don't be sexually active at that young age group. ఎందుకంటే ఒక్కసారి బాడీలో ఈ వైరస్ మన బాడీలో వెళ్తే ఈ వైరస్ లైఫ్ లాంగ్ ఉండిపోతుంది. సో సెక్షువల్ యాక్టివిటీ అనేది దానికి ఒక ఏజ్ లిమిట్ ఉంది. సో దానికి తగ్గట్టు అందరూ కూడా నడుచుకోవాలి. అలాగే ప్రతి పేరెంట్కి చెప్పేది ఏంటంటే ఈ వ్యాక్సిన్ మన పిల్లలకి అందరికీ వేయించండి. ఈ హెచ్పివి వ్యాక్సిన్ వేయించడం వల్ల మన ఈ సర్వైకల్ క్యాన్సర్కి మన నెక్స్ట్ జనరేషన్ రాకుండా మనము ప్రివెంట్ చేసుకోవచ్చు.
అంటే మ్యామ్, అంటే ఈ ఒక జనరేషన్లో వ్యాక్సిన్ తీసుకుంటే నెక్స్ట్ జనరేషన్కి దాన్ని స్టాప్ చేయొచ్చా?
అంటే ఇప్పుడు ఈ వైరస్ అనేది, ఈ హెచ్పి వైరస్ అనేది సెక్స్ ద్వారా వచ్చే వైరస్. ఇది ఒక్క వైరస్. ఈ ప్రత్యేకత ఏంటి, మనం ఎందుకు సర్వైకల్ క్యాన్సర్ ఈ వైరస్ ద్వారా వస్తుంది, సెక్షువల్ యాక్టివిటీ ద్వారా ఎందుకు వస్తుందని ఎందుకు ఇన్నిసార్లు స్ట్రెస్ చేస్తున్నాము కాబట్టి ఈ హెచ్పివి అనేది సెక్స్ ద్వారా వచ్చే వైరస్. సో ఖచ్చితంగా సెక్షువల్ యాక్టివిటీ స్టార్ట్ అయిన ప్రతి అమ్మాయి ఈ ప్యాప్స్మియర్ చెక్ చేసుకుంటే మనం ఈ వైరస్ ముందుగానే ప్రివెంట్ చేయొచ్చు. ఈ వైరస్కి cancer వస్తుందా లేదా ఈ హెచ్పివి టెస్ట్, ప్యాప్స్మియర్ test మనం చేయించుకునేటట్టయితే 3 years వాళ్ళకి cancer రాకుండా మనం వాళ్ళకి ఒక హామీ ఇవ్వచ్చు. సో అందుకే ఈ ప్యాప్స్మియర్ అనేది అందరూ చేయించుకోవాలి.
అంటే ఈ cervical cancer vaccine 15 year లోపు వాళ్ళు తీసుకోవచ్చా? దానికి 15 ఇయర్ తర్వాత అబోవ్ వాళ్ళు కూడా తీసుకోవచ్చా వ్యాక్సిన్?
అంటే ఇప్పుడు ఏజ్ కన్నా సెక్షువల్ యాక్టివిటీ స్టార్ట్ అయిందా లేదా, ఖచ్చితంగా మనకి సెక్షువల్ యాక్టివిటీ 9 to 15 చేయరు కాబట్టి అందుకే గవర్నమెంట్ కూడా ఈ 15 లోపల ఖచ్చితంగా ఈ వ్యాక్సిన్ తీసుకోవాలని బాగా స్ట్రెస్ చేస్తున్నాం. ఎందుకంటే 9 to 15 అనేది సెక్షువల్ యాక్టివిటీ స్టార్ట్ అవ్వని ఏజ్ కాబట్టి తీసుకుంటే 100% మన పిల్లల్ని మనము ప్రొటెక్ట్ చేసుకోవచ్చు. ఇద్దరు తీసుకోవాలి, అమ్మాయిలు అబ్బాయిలు.
ఓకే. అంటే ఇప్పుడు ఈ cervical cancer ఏదైతే ఉందో, ఇప్పుడు చిన్న పిల్లలు మెచ్యూర్డ్ ఏజ్ అనేది చాలా వెనక్కి వెళ్ళిపోయింది. అప్పట్లో ఒక 15లో అప్పుడు ఏజ్ వచ్చినప్పుడు మాత్రమే మెచ్యూర్డ్ అవుతుండే వాళ్ళు. ఇప్పుడు ఏజ్ అనేది 5 ఇయర్స్కి అట్లా కూడా వెళ్ళిపోయింది.
5 years ఏం లేదులేమా. మనం ఇప్పుడు ఏంటంటే ప్యూబర్టీ అనేది 8 years నుంచి చూస్తున్నాము. ఒకప్పుడు 12 తర్వాత చూసేవాళ్ళము. ఇప్పుడు రకరకాలుగా ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్ అవ్వచ్చు, జెనెటిక్ అవ్వచ్చు, స్ట్రెస్ అవ్వచ్చు, ఊబకాయం అవ్వచ్చు, కొన్ని రకరకాల రీజన్స్ వల్ల ప్యూబర్టీ ఏజ్ అనేది 13 నుంచి 9, 9, 8 అలా. మరి లెస్ దెన్ 8 ఏం చూడట్లేదు, but more than 8 we're definitely seeing a rise.
ఓకే, అంటే ఈ ఏదైతే cancer నార్మల్గా ఇవి ఏవైతే మెచ్యూర్డ్ కానీ పీరియడ్స్ కానీ ఏవైతే దానికి ఊబకాయానికి దీనికి ఏంటి మ్యామ్ లింక్ అంటే?
బరువు అనేది చాలా ఇంపార్టెంట్. ఒక వెయిట్ అనేది ఖచ్చితంగా మనం మెయింటైన్ చేసుకోవాలి. అండర్ వెయిట్ ఉన్నా ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఓవర్ వెయిట్ ఉన్నా ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఎందుకంటే వీటిలో హార్మోనల్ డిస్ఫంక్షన్ అనేది చాలా చూస్తూ ఉంటాము. సో ఒక లిమిట్ అయిన వెయిట్ అందరూ మెయింటైన్ చేయాలి. ఊబకాయం ఎక్కువ ఉన్నా మనకి పీసీఓడి ప్రాబ్లమ్స్ ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. అండర్ వెయిట్ ఉన్నా కూడా పీసీఓడి లక్షణాలు చాలా వరకు చూస్తుంటాము. ఖచ్చితంగా వెయిట్ మెయింటెనెన్స్ అనేది, డైట్ మోడిఫికేషన్ అనేది, పోర్షన్ కంట్రోల్ అనేది అందరూ అలవర్చుకోవాల్సిన అలవాటు. అండ్ లైఫ్ స్టైల్ కూడా ఫిజికల్ యాక్టివిటీ ఉండేటట్టు చూసుకోవాలి.
అంటే మీ దగ్గరికి వచ్చిన ఏవైతే వీళ్ళు ఉమెన్స్ ఉంటారో వాళ్ళకి మీరు ఎలాంటి డైట్ని సజెస్ట్ చేస్తారు?
ప్రాపర్ హెల్తీ డైట్, దాంట్లో it's not a big thing. So ప్రాపర్గా కార్బ్స్, ప్రాపర్గా ప్రోటీన్, ప్రాపర్ ఫ్యాట్, ప్రాపర్ పోర్షన్లో, దాంతోపాటు ఫిజికల్ యాక్టివిటీ కానీ ఎక్సర్సైజ్ కానీ సెడెంటరీ లైఫ్ స్టైల్ అవాయిడ్ చేసుకుంటూ proper sleep 6 to 8 hours minimum sleep pattern maintain చేస్తే ఖచ్చితంగా మన పిల్లలకి ఊబకాయం రాకుండా, పీసీఓడి రాకుండా, లైఫ్ స్టైల్ డిజీజెస్ అంటే డయాబెటీస్, థైరాయిడ్, బీపీ ఇవన్నీ రాకుండా మనము ప్రొటెక్ట్ చేసుకోవచ్చు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.